అండి అందరికి నమస్కారం. ఈ పూట కూడా మీకు బ్యూటిఫుల్ డోలా శారీస్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. మీ అందరికీ చెప్పానండి, ఇవన్నీ కూడా చక్కగా మనకి బ్రాండెడ్లో వస్తాయి డోలా శారీస్. ఇంకొకటి ఏంటి అంటే ఒకసారి చూపిస్తే చూడండి, ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలేనండి. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్ అనేది వచ్చినా అక్కడే వాళ్ళే పైనుంచి డార్నింగ్ చేయించేసి ఇచ్చేస్తారనమాట. సో మీకు తెలీదు, వీడియో డైరెక్ట్గా చక్కగా వేరు చేయొచ్చు, తెలీదు మనకి డార్నింగ్ చేయించినా కూడా పర్టికులర్గా చూస్తే తెలుస్తుంది తప్ప లేకపోతే తెలియదండి. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి మీకు రెడ్ కలర్ శారీతో అయితే స్టార్ట్ చేసాము. యాంటిక్ వీవింగ్ అండి, ఫుల్ క్రీపర్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వచ్చింది. ప్రైస్ అనేది థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. ఫోన్కి మీకు ఏంటో ఎడాపెడాగా కనిపించినా రియల్గా కలర్ అనేది చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, ఓవర్గా ఉండదు. అండ్ వేర్ చేసినా కూడా ఎబ్బెట్టుగా ఉండేటటువంటి కలర్ అయితే కానే కాదండి. ఇది వచ్చేటప్పటికి మనకి సిల్వర్ వీవింగ్ లాగా యాంటిక్ సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు మనకి స్కై బ్లూ కలర్కి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వన్ అండి, beautiful orange colour self jacquard with మనకి బుటీ స్టైల్ అయితే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు శారీ అయితే శారీ ఉందా లేదా అనిపిస్తుందేమో మీకు, ఇది అంత లైట్ వెయిట్ ఉంది. యాక్చువల్గా చాలా బాగా లైక్ చేస్తుంటారు కదా, లైట్ వెయిట్ అండి, ఫుల్లీ లైట్ వెయిట్. అండ్ ఇది వచ్చరికి టమాటా పింక్ అండి, మనకి బుటీ స్టైల్ అయితే ఇచ్చారు. బాగుందండి కలర్ అయితే సూపర్గా ఉంటుంది కలర్, ఎక్స్ట్రాడినరీ కలర్. ఫోన్కి ఏమంటే రెడ్లా కానొస్తుందేమో కానీ రెడ్ కలర్ కాదండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, అంటే ఎంత పెద్దగా ఉన్నా కూడా మనకి సరిపోయేటటువంటి బ్లౌజ్. ప్రైజింగ్ వచ్చేటికి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్లో వస్తుంది కాబట్టి క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది కూడా అంతే, మీకు యాంటిక్ వీవింగ్ విత్ రంకాట్ స్టైల్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. Don't miss collection అండి. బడ్జెట్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మోస్ట్ డిమాండింగ్గా సేల్ అయ్యే ఐటమ్ ఐటమ్ అండి ఇది. ఎప్పటికో మిల్లు ఆరు నెలలకు ఒకసారి దిగేటటువంటి మిల్లు. సో ఇది నిన్న చాలామంది అడిగారు ఈ స్టైల్ ఆఫ్ శారీని. ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. సో ఇలా మూన్ వచ్చి మూన్ పైన మనకి ఇలాగా స్వాన్ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుంటుందండి కట్టుకుంటే శారీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఇక అసలు అనుకోవాల్సిన పనే లేదు చీర చూస్తే, అంత మంచి శారీ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మంచి కాన్వెంట్ బ్లూ అండి, సూపర్గా ఉంది. ఇక్కడ ఏంటి అంటే జరీ అనేది మనకి పైకి ఎలివేట్ అవుతూ వచ్చింది. లైన్స్ ఉన్నాయి కదా, అంతా జరీనే. బట్ ఏంటంటే శారీ లోపల మేకింగ్ చేసేటప్పుడు పైకి వచ్చేసింది అనమాట జరీ. ఈ పువ్వుకి ఈ పువ్వుకి మనకి థ్రెడ్ కట్ అవ్వకుండా సో ఒకలానే జరీ పాకింది, అంతేగాని ఇదే మిస్టేక్ డ్యామేజ్ కాదండి. శారీ అయితే చాలా బాగుంటుంది. అయినా కూడా ఇబ్బంది లేకుండా జస్ట్ ఫర్ పన్నెండు వందల రూపాయలు లెవెన్ డబల్ నైన్కి ఈ శారీ మీకు అందుబాటులో ఉందండి. సో ఈ ఒక్క శారీ పదకొండు తొంభై తొమ్మిది. అస్సలు ఈ శారీకి ఉన్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదండి. స్వారో డిజైన్స్ మొత్తం అంతా కూడా బ్యూటిఫుల్ శారీ అండి. మంచి పింక్ కలర్, టమాటా పింక్, సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది శారీ. సో థర్టీన్ ఫిఫ్టీ అండి శారీ ప్రైస్, థర్టీన్ ఫిఫ్టీ. సో మీ అందరికీ తెలుసు, ఎక్కువ ఈ మూంగా డోలాలో వస్తాయి చూడండి, ఆ టైప్ శారీ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది sari with blouse. So sari sari price పదమూడు వందల యాభై, పదమూడు వందల యాభై అండి. సో బేబీ పీచ్ కలర్, అసలు ఏమన్నా ఉందా అండి ఈ శారీ? సిల్క్ శారీ కూడా పనికిరాదండి దీని ముందు. అసలు ఎలా ఉంది అంటే ఒక పూతరేకు ఎంత ఇదిగా ఉంటుంది నిర్మలంగా అలా ఉంది. చాలా బాగుంది శారీ, చాలా స్మూత్గా వెన్నలాగా ఉందండి క్లాత్. సూపర్ ఫ్యాబ్రిక్, సింగిల్ కలరే ఉంది. ఇదేంటంటే నీమ్ జరీ ఇచ్చారండి మనకి శారీ పళ్ళు పాటు. అండ్ బ్లౌజ్ వచ్చేటికి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు మీకు. శారీ ఓవరాల్ వచ్చేటికి ఇలా వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఈ sari price only triple nine, near zari కాబట్టి ట్రిపుల్ నైన్. అండ్ ప్లెయిన్ అండి, orange colour plain, orange colour plain వస్తుంది. Just for thousand ninety nine అండి. చాలా బాగుందండి, పెద్ద బ్రైట్గా అంటే ఓవర్గా లేదు కలరు, చాలా బాగుంది కలర్ అనేది, ఆరెంజ్ కలర్. చిన్న మిస్టేక్ ఇక్కడ ఏదో ఉంది అంతే. So just for thousand ninety నైన్కి శారీ అందుబాటులో ఉందండి. సో గ్రీన్ అండి, మంచి గ్రీన్, అంటే బాటిల్ గ్రీన్ కాదండి, మంచి పచ్చ అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ పచ్చ బాగుంటుందండి కలర్, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, థౌజండ్ నైంటీ నైన్కి అందుబాటులో ఉంది. ఇది వచ్చరికి మెరూన్ కలర్ అండి, దీని price also thousand ninety nine అండి. ఎందుకంటే ప్లెయిన్ వచ్చి రిచ్ పళ్ళుస్ ప్లెయిన్ బ్లౌజెస్ వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్. అండ్ ఇది వచ్చేసరికి మీకు థర్టీన్ ఫిఫ్టీ అండి. మోస్ట్ డిమాండింగ్ డిజైన్ అండి, ఎంత బాగా వెళ్తుందో డిజైన్. మీలో చాలామందికి తెలుసు, ఎవరు అడిగినా నో నో చెప్తున్నాను అంటున్నారు. సో ఫుల్లీ డిమాండింగ్ వెళ్తున్నటువంటి డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి, ప్లెయిన్ కొంచెం కంచి బార్డరు అండ్ రిచ్ పళ్ళు, plain blouse, thousand ninety nine అండి. సో బ్యూటిఫుల్ బ్లూ అండి, అంటే లావెండర్ కలర్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది, ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా సూట్ అయిపోయే విధంగా ఉంటుంది శారీ. థర్టీన్ ఫిఫ్టీ అండి. సో మైసూర్ డోలా డ్యూయల్ షేడ్ అండి మనకి. సో మనకి వైలెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, దీని ప్రైస్ ఆల్సో థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు యాభై. యాక్చువల్గా తసర్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్, ఎంత బాగుందంటే మీరే చెప్తారు వచ్చిన తర్వాత, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. బట్ తసర శారీ లాగా లేదని చెప్పి ఇందులో పెట్టడమే కానీ ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ, ఎవరు తీసుకుంటారు కానీ లక్కే. ఈ రెండు కూడా జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై.
సో పింకుల్లో టూ షేడ్స్ అండి. చాలామంది పింకుల దగ్గర కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, టూ షేడ్స్ అండి. ఒక షేడ్ వచ్చినట్టుగా ఈ ఈ ఇలాంటి షేడ్, అంటే ఒక కనకాంబరం కలర్ పింక్ కలర్ మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లాగా. ఇదేమంటే మీకు రెగ్యులర్ రాణి పింక్. సో రెండు కూడా షేడ్ అనేది వేరుందండి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. చెప్తున్నాను కదండి, ఫుల్లీ డిమాండింగ్ అండి. ఎంతమందికి నో చెప్పాము, ఎందుకంటే నేను ఏ బండిల్కి ఆ బండిల్ తీసుకుని వీడియో పెట్టుకుంటానండి. అన్నీ ఒక చేట వేసుకోవడానికి నాకు స్పేస్ లేదు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నాము. అండ్ ఈ శారీ అంతా కూడా ఇది కూడా అంతేనండి, జరీ ఎలివేట్ అవుతూ వస్తుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఇదిగోండి ఇట్లా కనిపిస్తుంది కదా, ఇలా జరీ అనేది పైకి వచ్చింది అంతే. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. Just for tri triple nine eight ninety nine అండి. సో ఈ sari price eight ninety nine. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలాగ వీవింగ్ అనేది పైకి వచ్చినట్టు అనిపిస్తుంది అంతే. దానివల్ల ప్రైస్ కానీ మిస్టేక్స్ డ్యామేజెస్ ఏం లేవు. అయినా కూడా ఎనిమిది తొంభై తొమ్మిది light weight. So checks pattern అండి, ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. మంచి బ్రౌన్ కలర్ అండి, thirteen fifty sari price. So last and ఫైనల్గా ఈ శారీతో ఎండ్ చేసేద్దామండి. వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Don't miss collection, collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all అండి. చూడొచ్చు మీరు ఎంత బాగుంది అనేది మీకు అర్థమైపోతుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సూక్ష్మ లోపాలేనండి, మేము ఫ్రెష్ అని చెప్పట్లేదు. సూక్ష్మ లోపాలే వస్తే రావచ్చు, లేకపోతే లేదు. వస్తాయనే తీసుకోండి, ఎందుకైనా మంచిది. అసలు ఎంత లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అంటే అంత లైట్ వెయిట్ ఉందండి. సో అటువంటి కలెక్షన్ అనమాట, మిస్ అయితే చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.